ప్రతి ఏటా వినాయక చవితి వచ్చిందంటే చాలు రాయలసీమ వాసుల కళ్ళు తుమ్మలగుంట వైపు చూస్తాయి. గత పన్నెండేళ్లుగా చెవిరెడ్డి కుటుంబీకులు రకరకాల ఆకృతులతో వినాయకుని ప్రతిమలను తయారు చేస్తుంటారు. ఇక పర్యావరణంకు భంగం కలగకుండా ఎటువంటి రసాయనాలకు తావు లేకుండా బంకమట్టి, కాగితపు గుజ్జు, సహజ సిద్ధమైన రంగులతో ఎంతో అందంగా వినాయకుని ప్రతిమలను తయారు చేయిస్తుంటారు. అందులో భాగంగానే ఈ ఏడాది వినాయక చవితికి తమలపాకుల వినాయకుని ప్రతిమను తయారు చేయించారు. అది కూడా అడవిలో కొలువుదీరి ఉన్నట్లుగా సినిమా స్టైల్లో ఓ సెట్టింగ్ ఏర్పాటు చేశారు. తుమ్మలగుంట గ్రామంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద తమలపాకు వినాయకుడిపై మరింత సమాచారం తిరుపతి నుంచి మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
కోటి దేవతలకు ఆది దేవుడు మహాగణపతి. ఆ గణపతి యొక్క ఉత్సవాలు తిరుపతిలో ఘనంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం తిరుపతిలోని మా తుమ్మలగుంట వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర ఉన్నాము. ఇక్కడ ప్రత్యేకంగా తమలపాకులతో ఏర్పాటు చేసినటువంటి వినాయకుడు ఇక్కడ ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. మనం చూస్తున్న దృశ్యాలు కూడా చూడొచ్చు. ఇక్కడ ప్రత్యేక అలంకరణలతో ఏర్పాటు చేసినటువంటి తమలపాకుల ఆ విఘ్నేశ్వరుడు యొక్క విశిష్టత గురించి ఇక్కడ ప్రస్తుతం స్వాములు కూడా ఉన్నారు. స్వాములను అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. స్వామి చెప్పండి స్వామి, వినాయకుడి యొక్క విశిష్టత ఏమి? ఇది తమలపాకులతో తయారు చేసినట్టున్నది, దీని యొక్క విశిష్టత ఏం స్వామి?
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక్కడ మనకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్యే గారు మనకి ఈ యొక్క విగ్రహం అనేది తయారు చేయించారు. ఈ యొక్క విఘ్న ఆ యొక్క విగ్రహం యొక్క విశిష్టత ఏంటయా అంటే ఆ యొక్క సకల లోకాలకు అధిపతైనటువంటి విఘ్నేశ్వర స్వామి వారిని తమలపాకులతో, అంటే ఒకటి రెండు తమలపాకులతో కాదండి, వెయ్యిన్ని నూట పదహారు తమలపాకులతో ఆ యొక్క త్రయస్త్రింశత్ ముప్పై మూడు కోట్ల దేవతలకు అధిపతి అయినటువంటి విఘ్నేశ్వరుడు ఈరోజు భాద్రపద మాసం శుక్లపక్షం చతుర్థి నాడు ఆ యొక్క విఘ్నేశ్వరాధిపత్యం ఈయనకు వచ్చింది కాబట్టి ఆ విఘ్నేశ్వర స్వామి వారికి ఉత్సవాలు ఇక్కడ మనం జరుపుకుంటున్నాం మన యొక్క తిరుపతి తుమ్మలగుంట గ్రామంలో. అంటే ఈ యొక్క విఘ్నేశ్వర స్వామి వారికి వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ మన యొక్క విగ్రహంలో చూసామంటే వక్రతుండం అంటే స్వామివారికి వక్రతుండం అంటే కొంచెం అలా తిరిగి ఉంటుందన్నమాట. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ. స్వామివారికి వెనకాల తేజస్సు అనేది ఎలా ఉంటుందంటే ఒక సూర్యుడికే మనం ఇప్పుడు ముప్పై డిగ్రీలు నలభై డిగ్రీలు ఉన్నప్పుడే స్వామివారి సూర్య భగవానుడి తేజస్సు మనం తట్టుకోలేం. అలాంటిది కోటి సూర్య సమప్రభ, కోటి మంది సూర్యుల తేజస్సు ఎలా ఉంటుందో స్వామివారి నడిచొస్తే అలా ఉంటుందన్నమాట. కోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. అలాంటి విఘ్నేశ్వర స్వామివారికి మనస వాచ కర్మన నమస్కరిస్తున్నాము అని ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కలిసి ఆ యొక్క మనస్ఫూర్తిగా స్వామివారిని వచ్చి దర్శించుకుంటూ వెళ్తున్నారు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఇది మొత్తం మీద తుమ్మలగుంటలోని ఈ ఆ వినాయక ప్రతిమ యొక్క విశిష్టత అయితే స్వామివారు చెప్పినట్టు వెయ్యిన్ని నూట పదహారు తమలపాకులతో ఏర్పాటు చేసినటువంటి ఈ విఘ్నేశ్వరుడు చూపరులు ఎంతగానో ఆకట్టుకుంటుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం ఇక్కడ చూస్తున్న దృశ్యాలు కూడా చూడొచ్చు. మొత్తం ఆలయం మొత్తం కూడా పచ్చదనం కనిపించేలాగా ఇక్కడ అలంకరణ చేపట్టారని చెప్పుకోవచ్చు. ఏదైనప్పటికీ ఇది తిరుపతిలోనే ప్రత్యేక అలంకరణ నిలుస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఆకుపచ్చ కావచ్చు, అదేవిధంగా ఇటువంటి నిజమైన ఊడలతో ఇక్కడ తయారు చేసినటువంటి ఈ గణపతి మండపం అయితే చూపరులను ఎంతగానో ఆకట్టుకుంటుంది అనేసి చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ వినాయక చవితి సంబరాలు తిరుపతిలో అంబరాన్ని అంటుతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ తుమ్మలగుంట ఆ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ వినాయకుని యొక్క ప్రతిమ మాత్రం ప్రతి ఒక్కరిని చూపరుల్ని ఆకట్టుకుంటుందనేసి ఇప్పటికే భారీ ఎత్తున ఇక్కడికి భక్తులందరూ కూడా తరలివచ్చి ఈ వినాయకుని సందర్శించే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ముక్కోటి దేవతలకు ఆది దేవుడైన ఈ మహాగణపతి యొక్క ఉత్సవాలు తిరుపతిలో ఈ వినాయక చవితి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయనే చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ రాజేష్తో కిరణ్, tirupati.